నాగేంద్ర గారు సన్మాన పత్రం ఫ్రమ్ డైరెక్టర్స్ అసోసియేషన్ ఈ సన్మాన పత్రాన్ని నాగేంద్ర గారు చదువుతారు అల్లు అర్జున్ సినీ ప్రయాణం రెండు దశాబ్దాలు అయితేనే ప్రతి అడుగు పిడుగులా పేలింది ప్రతిసారి అల ఓకగా అప్రయత్నంగా సినీ పరిశ్రమ దద్దరిల్లింది అల్లు అర్జున్ నిశ్శబ్ద తరంగం కాదు కని కనిపించకుండా విని వినిపించకుండా మందిలో కలిసిపోవడానికి అతడు శతఘ్ను శ్వాసించే రంగుల తర రౌద్రాకార శంఖారావు వినూత్న పాత్రలతో సినీ విశ్వాంతర్గోళాన్ని కులిపి కులిపి కుమ్మేసిన విప్లవ అణు విచ్ఛేదనం అల్లు అర్జున్ అంటే మరో మహాయుగానికి వేకువ తొలిపిలు రెక్కలు విచ్చుకొని విశృంఖల విశ్వబిహింగల్లా వేరుస్తున్న తెలుగు సినిమా విన్యాసానికి జాతీయ స్థాయిలో తానొక అపూర్వమైన మేలుకొలుపు అసూయద్రస్తమైన పోటీల వైకుంఠపాళిలో ఏ మెచ్చిన అల్లు అర్జున్ అధిరోహణలో కాలు అడ్డు పెట్టలేకపోయింది అవ లీలగా శిఖర స్థాయికి శ్రేణించి పరిశీలించి పారుతున్న అర్జును పాము ముందలేకపోయింది ఇన్నేళ్ల ఇన్నాళ్ల సినీ కథానాయక ప్రవాసంలో తెలుగు సినీ ప్రస్థానంలో ప్రతి మలుపు ఎదురులేని గెలిపై అల్లు అర్జున్ నట జీవిత సంగ్రామాన్ని సౌరంభాల సంబరంలా అనంత కీర్తి చంద్రికల అంతులేని నిలాంబరంలా అలంకరించింది ఆనాటి గంగోత్రి విజయతరంగ మాలిక గుచ్చాలలో అందుకున్న అల్లు అర్జున్ జీవితంలో ఆర్య చిత్రం సరికొత్త అధ్యాయాన్ని ఆవిష్కరించింది అతని అణువు అణువులోనూ భావని అమృతి చరణాలయ అల్లు అర్జున్ మార్గంలో నిరంతరం విజయ స్థూపాల శిలా పలకాలను ప్రతిష్ఠించింది అల్లు అర్జున్ మసక మసక వెలుగు కాదు అతను ఎత్తిన మహోజ్వల మహోదయం శివశక్తుల సంచలనాల సూర్యోదయం అభిమానుల సంతోహాల సౌహృదయాలలో నిత్య పున్నముల సరి చంద్రోదయం కథ వరకే జలం జులై కథను తొక్కేడా సరే సరే జాగృత జాతీయ దృశ్యమాన అరివీర తెరకట్టం ఆచ్ఛాదన లేని అభ్యుదయ అభినవ అభినయ వేదం సన్ ఆఫ్ మాతృమూర్తి అన్నా సన్ ఆఫ్ అరవిందులాగే కోటి సార్లు సూర్య సమానులు శ్రీమన్ మహావిష్ణువుకే అలవైకుంఠపురంలో నివాసం అనుకుంటే దేవేంద్రుడి సింహాసనాన్ని అధిష్ఠించి విజయాన్న అలవైకుంఠపురంలో నారాయణ ప్రకాశించి ప్రభాషించి తెలుగు సినిమా పరిశ్రమకే కలికి తురాయి విజయాన్ని కట్టబెట్టిన విజయార్జున వీరుడు మన అల్లు అర్జున్ థ్యాంక్ యూ అండ్ అలాగే అర్జున్ గారు రేపు ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము